dhyanam చేయాలి అని నేను అనుకున్నాను అంటే, ఒకటి ఇంతకుముందు నేను dhyanam చేయకుండా ఉంటే ఇప్పుడు dhyanam చేయాలనుకుంటా, లేదా dhyanam చేస్తున్నా కూడా దాంట్లో ఇంకా నేను స్థితం అవ్వలేదు
ఉమ్. ఉమ్.
హ్మ్.
కాబట్టి dhyanam చేయాలనుకుంటా,
చేయాలి.
ఈ రెండు కారణాలు, రెండు కారణాలు.
అంతేనా? రెండు కారణాలు. అట్లే నేను ఆరోగ్యంగా ఉండాలి అని ఒక మనిషి అనుకున్నాడంటే ఆయన ఆరో అనారోగ్యంగా ఉన్నాడు అని చెప్పేసి ఆయన నమ్ముతాడని అర్థం.
హ్మ్.
అనారోగ్యం, ఆ, అనారోగ్యం
భావన లోపల
ఉమ్.
ఉన్నాడని
ఒక మనిషి నేను ఆరోగ్యంగా ఉండాలి అని మాట్లాడుతున్నాడు అంటే
ఉమ్.
అనారోగ్యంగా ఉంది.
ఆయన అంతర్గతంలో అతను అనారోగ్యంగా ఉన్నాడు అని చెప్పి ఇండైరెక్ట్గా నమ్ముతున్నాడు అని అర్థం.
ఆ,
తన తను.
తనకు తాను
అట్లా కాకుండా అట్లా కాకుండా ఇంకొక పాయింట్ కూడా అనుకోవచ్చు, అనారోగ్యం అత్తదేమో.
ఉమ్.
అనారోగ్యము అత్తదేమో అనుకున్నా కూడా అనుకున్నా కానీ అనారోగ్యంగా ఉన్నా అనుకున్నా కానీ అవి రెండిటి అనారోగ్యం ఉన్నా అనారోగ్యంగా ఉన్నా అనుకోవడం అనేదేమో ఆల్రెడీ లోపల స్థితమై ఉండడం, అనారోగ్యం వస్తుందేమో అనుకోవడం ఏంది, భవిష్యత్తులో వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ రెండు ప్రమాదకరమే.
ఉమ్.
ఫస్ట్ ప్రమాదకరం ఏంటిదంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అనుకోవడం
అనుకోవడమే ఒక ప్రమాదకరం.
అనుకోవడం చాలా పెద్ద ప్రమాదకరం.
మరి దాన్ని ఎట్లా దాన్ని ఎట్లా మరి అనుకోవాలి?
అసలు ఆరోగ్యం గురించి వదిలేయండి,
ఉమ్.
చేసే పని చేయాలి.
ఆరోగ్యం గురించి ఆలోచించడం మానేస్తే ఆరోగ్యం వస్తుంది.
హ్మ్.
ఉమ్.
ఉమ్.
ఆరోగ్యం గురించి భావనలు చేస్తూ ఉంటే ఇందాక ప్లెయిన్గా లేదు ఆలోచన,
హ్మ్.
దాంట్లో చాలా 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 మనం దాంట్లోపలికి జొప్పించి దానికి సంబంధించినవన్నీ మనం క్రియేట్ చేసుకొని అనుభవిస్తున్నాం. అసలు ఆరోగ్యం గురించి ఆలోచించినోడు అద్భుతమైన ఆరోగ్యంగా ఉంటాడు,
నేను ఆరోగ్యంగా ఉండాలి ఉండాలని అనుకోకుండా ఉన్నోడే ఆరోగ్యంగా ఉంటాడు.
ఆరోగ్యంగా ఉంటాడు. ఎందుకంటే ఆరోగ్యం మీద వానికి ఆలోచన లేదు, అనారోగ్యం మీద వాడికి ఆలోచన లేదు,
ఆహా, రెండింటి మీద లేదన్నట్టు.
రెండింటి మీద లేదు.
ఉమ్.
మన ఆలోచనలే మనకు.
ఆరోగ్యం మీద లేదు, అనారోగ్యం మీద లేదు. కాబట్టి అతనికి ఏ స్థితిలో అయితే ఉంటుందో ఆ స్థితి కంటిన్యూ అవుతూ వెళ్తుంటుంది,
హ్మ్.
అంటే ఏది జరగాలన్నా జరుపుకుంటూ వెళ్తా అంటే సహజంగా చూస్తా అంటున్నారు.
సహజంగా జరుపుకుంటూ వెళ్తుంటుంది. అది
అంటే దాన్ని ఏమంటారు, మనకు మధ్య మార్గం లెక్క అన్నట్టు అది.
మధ్య మార్గం కాదు అది,
ఉం?
సంస్థితి.
అంతే.
సమత.
అంటే ఏది వచ్చినా, అంటే దుఃఖ సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా
సమానంగా.
సమ
సమానంగా చూసేటువంటి స్థితి. అంటే రోగం వచ్చినా రోగం రాకున్నా అంటే సహజంగా.
రోగం అనే మాట రావద్దు.
అసలు ఇప్పుడు ఒకటి, అసలు దుఃఖం వచ్చినా ఆనందం వచ్చినా సమానంగా చూసే స్థితి అనుకోవడం కంటే
ఆరోగ్యం లేదు.
ఉం.
అసలు దుఃఖం మీద సంతోషం మీద మన దృష్టి లేకపోతే ఆటోమేటిక్గా సమానంగా అది ఆ సమతా స్థితి ఉన్నదే కదా.
అంతే.
వాటి గురించి ఆలోచించకపోతే అది ఆల్రెడీ ఉన్నది.
ఉమ్.
నువ్వు దానికోసం ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు. ఆ సమతా స్థితి కోసం నువ్వు ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు, ఆల్రెడీ ఉంది అది.
వచ్చేటి వచ్చినట్టు ఉండాలి, చూడాలంతే.
అది అంతే, అది ఉంది, అది సహజంగానే ఉన్నది అది. కానీ మన భావన వల్ల అది లేదు అనుకుంటున్నాం మనం, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం.
దాన్ని దుఃఖం.
మన భావన వల్ల ఉన్నదానికోసమే ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్.
ఉన్నదానికోసం ప్రయత్నం చేయడం ఏంటి? ఆల్రెడీ అది ఉన్నది.
ఉమ్.
దీన్ని ఒకసారి మంచి ఉపమానంతో చెప్పు, అర్థమవుతుంది.
ఇప్పుడు యాపిల్ పండు ఉన్నది మన ఫ్రిడ్జ్లో, ఉదాహరణకి మన ఇంట్లో ఒక యాపిల్ పండు ఉన్నది.
ఉమ్, ఉమ్,
యాపిల్ పండు టేస్ట్ చూడాలని తినడం ఏంది? ఆల్రెడీ యాపిల్ పండు టేస్ట్ అనేది నీకు ఆల్రెడీ స్థితమై ఉన్నది,
ఉమ్.
ఉమ్. ఆపిల్ పండు ఇట్లా ఉంటది అని ఇంతకుముందు నాకు తెలిసే ఉన్నది.
ఆల్రెడీ ఉన్నది అది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు దానికోసం అది ఎట్లుంటుందో నేను ఒకసారి రుచి చూసి చూస్తానడం ఎందుకు?
ఉమ్. అట్లనే తత్వంలో పోతే
అంతే.
ఉమ్.
సమతా స్థితి అనేది అది అది ఉన్నది, అది ఆల్రెడీ మన లోపల ఉన్నది ఆ స్థితి.
మరి సమత స్థితి రావాలి, సమత స్థితి రావాలి అని అనుకోవడం
అంటే నేను సమతా స్థితి ఇందాక అదే మాస్టర్ నేను చెప్పింది ఏంటిది, నేను ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నాను అంటేనే నేను అనారోగ్యంగా ఉన్నానని నేను ఫీల్ అవుతానని నాకు తెలియకుండా నేను ఫీల్ అవుతానని అర్థం.
ఉమ్. అంటే అనారోగ్యాన్ని కోరుకున్నట్ట,
తెలుసో తెలియకుండానో ఏదో రకంగా నాకు ఆ భావన నా లోపల ఉన్నదని అర్థం.
అంటే అనారోగ్యాన్ని కోరుకున్నట్టేనా?
అంతే, కోరుకున్నట్టే. నేను అనారోగ్యాన్ని కోరుకున్నట్టు అనడం కంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావంటే
ఆపోజిట్ పదం అదే అంటారు. ఉమ్,
నీకు అనారోగ్యం ఆల్రెడీ ఉన్నట్టు నువ్వు నమ్మిన, నువ్వు ఆల్రెడీ నీ లోపల అనారోగ్యం ఉన్నట్టు అని నువ్వు నమ్మని అయి ఉండాలి.
ఉమ్,
లేదంటే భవిష్యత్తులో ఇందాక మీరు చెప్పినట్టు భవిష్యత్తులో అనారోగ్యం వస్తుంది కావచ్చు అని భయపడుతున్నాను అయి ఉండాలి, భయపడడం అన్న అయి ఉండాలి.
ఉమ్,
అంటే దాన్ని గుర్తు చేసుకోవడం అన్నట్టు అయితుందా?
అంతే. ఇప్పుడు దాన్ని ఏమవుతుంది అంటే ఇందాక చెప్పినట్టు మనం దాన్ని ఈ గుర్తు చేసుకుంటే ఏమైందంటే దాని లోపలకి శక్తిని ఇస్తున్నాం మనం, మన శక్తిని ప్రసారం చేస్తున్నాం.
ఉమ్.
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 మన ఆలోచన అనేది వట్టి ఆలోచన గాలిలో రిలి గాలి కాదు మన ఆలోచన.
ఉమ్.
అటు గాలికి పోయే మాట కాదు, గాలికి పోయే విషయం కాదు మన ఆలోచన అంటే.
ఉమ్.
అదొక విద్యుదయస్కాంత శక్తి అది. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం, మన మధ్యలో కూడా ఈ విద్యుదయస్కాంత శక్తి ఆవరించి ఉన్నది, ఈ శక్తి ఆవరించి ఉన్నది మన మధ్యలో.
ఉమ్.
అదే శక్తి మీ లోపల, నా లోపల, మీ అంతటి లోపల ఆ శక్తి ఆవరించి ఉన్నది.
ఉమ్.
ఆ విద్యుదయస్కాంత శక్తి దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు, ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అంటారు. అది ఏం చేస్తుంది అంటే అది బయటికి రిలీజ్ చేస్తే దానికి సంబంధించిందే మనకు
మళ్ళీ రిసీవ్ చేసుకోండి.
మళ్ళీ రివర్స్ తీసుకొస్తుంది అనుభవాల రూపంలో.
ఉమ్.
అందుకే అది రిలీజ్ చేసే ముందే దాన్ని ఏ పద్ధతిలో ఏ భావంతో దాన్ని రిలీజ్ చేస్తానో ఒక అవగాహన కలిగి ఉండాలి మనం.
ఉమ్.
భావన క్షేత్రం జాగ్రత్తగా పెట్టుకో, భావన క్షేత్రం జాగ్రత్తగా పెట్టుకో అంటే భావన నుంచి పోయేటువంటి వాక్కు అసలు ఏం
ఇప్పుడు నేను అంటా ఇక్కడ ఉన్నోళ్ళ దాంట్లో నా అంత మంచోడు లేడు అని నేను చెప్తా. దాని అర్థం ఏంది?
నా అంత చెడ్డోడు అన్నట్టే.
కాదు, మీరంతా చెడ్డోళ్ళు అని అర్థం.
మేమంతా చెడ్డోళ్ళం.
నాతో మంచోళ్ళు అంటే మీరు అందరు మంచోళ్ళు కాదు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా చెడ్డోళ్ళే.
ఇక్కడ ఉన్నోళ్ళ ఇక్కడ ఇక్కడ ఉన్నోళ్ళ దగ్గర మీకు చెప్తానా వినండి,
అంతే, నువ్వు అందరం మంచోళ్ళం కాదన్నట్టు కదా లెక్క.
ఉమ్.
నా అంత మంచోడు లేడు అని చెప్తున్నా.
అంటారు అంటారు
అంటే నేను కాకుండా మిగతాదంతా చెడ్డదనే కదా.
చెడ్డోళ్ళే.
అట్లనే నా ఆరోగ్యం బాగుండాలి అని నేను అనుకుంటే, నా ఆరోగ్యం బాగుండాలని నేను ఎప్పుడు అనుకుంటా?
అనారోగ్యం.
దానికి ఏదో ఒక ప్రాబ్లం జరిగినప్పుడు కదా నేను అనుకునేది.
ఉమ్.
ఇక్కడ ఏమవుతుందంటే తొంభై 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 తొమ్మిది శాతం మంది ఏ ప్రాబ్లం లేకుండానే నా ఆరోగ్యం బాగుండాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు మా అక్క కొడుకుంటాడు, వాడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు, వాడు ఆరోగ్యం బాగుండాలని ప్రాకులాడుతుంటాడు.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యం ఉంటే
నేను కూడా నేను కూడా నా ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలని ప్రాకులాడినా.
ఉండి కూడా ఉండి కూడా
అసలు నేను ఉన్నదే ఆరోగ్యంగా కదా, మరి దానికోసం ప్రాకులాడడం ఎందుకు?
ఉమ్.
తర్వాత నాకు అనుభవపూర్వకంగా తెలిసింది నాకు ఇది.
అట్లా అనుకోవద్దని
ఎట్లా అనుభవం తెలిసింది?
ఆరోగ్యంగా ఉండాలి అని అనుకోవద్దు.
ఎట్లా అనుభవం ఎట్లా అనుభవం చెప్పు.
ఇప్పుడు అనుభవం ఎట్లా తెలిసిందంటే, ఒక మనిషి ఎంతసేపు అని పరిగెడతాడు?
తనకు మొసాచింది
పరిగెత్తి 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 ఏదో ఒక స్టేజ్లో మోసొస్తుంది, అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయినప్పుడు వాడు అనుకుంటాడు, నీ ఇన్ని కిలోమీటర్లు ఉరికొచ్చిన దేనికోసం ఉరికొచ్చిన అసలు ఈ ఉరకడము నాకు అంత అవసరం అసలు అసలు దేన్ని ఉద్దేశించి ఇంత దూరం నేను పరిగెత్తుకుంటూ వచ్చినా? ఒకసారి వెనుక తిరిగి చూస్తే నేను పరిగెత్తిన సమ నేను పరిగెత్తిన దూరం చాలా దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నా. ఇంత దూరం నేను ఎందుకు పరిగెత్తినట్టు అని ఒక్కొక్కసారి అతను కనుక లోపలికి ఆలోచిస్తే అతనికి తత్వం అర్థమవుతుంది, దాని లోపల సత్యం అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు
అట్లా నాకు ఒకటి అర్థమైంది అన్నమాట.
అంటే ఇప్పుడు ఉరికి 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 అక్కడ ఆగినామంటే ఈ సాధనలో ఉరికి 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 ఒక్కసారి ఎప్పుడైతే మనకు అనుభూతి పొందుతామో అప్పుడు ఆగినట్టు అనుకోవచ్చు. ఆడ ఆత్మానుభూతి పొందుతారు అంటారు కదా తత్వంలో తీసుకుంటే.
అంటే ఉరకడము అనేది ఇక్కడ ఏంటంటే, నేనేమంటున్నా, ఉరకడము అనేది ఒక సాధనలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు అది వేరు. నేను ఇప్పుడు ప్రాపంచిక వ్యవహారానికి ఉద్దేశించి మాట్లాడినా.
భౌతిక భౌతిక భౌతికంగా చెప్పిన
ప్రాపంచిక వ్యవహారం అంటే ఇప్పుడు ఆరోగ్యం గురించి, ఆరోగ్యం గురించి నేను ఎంతో ప్రయాసపడి ఎన్నో ఎన్నో మీకు తెలియదు మొలకలు ఉంటాయి కదా, మొలకలు, ఆ మొలకలు మూడు రకాల నాలుగు రకాల మొలకలని నానబెట్టుకొని అవి పొద్దున తినేది, మళ్ళీ మధ్యాహ్నం ఏదన్నా ఒక పండు తినేది, నైటు ఇంకేమన్నా ఒక లైట్ ఫుడ్ తీసుకొని ఇట్లా మెయింటైన్ చేసిన నేను.
ఉమ్.
ఇట్లా మెయింటైన్ చేసినప్పటికీ నాకు డిస్టర్బెన్సే ఉండేది.
ఉమ్.
ఇవన్నీ నేను ఎందుకు మెయింటైన్ చేస్తున్నా అంటే అది తినుకుంటే నేను ఆరోగ్యంగా ఉండాలి, అది తినుకుంటే నేను ఆరోగ్యంగా ఉండాలి. నేను ఆరోగ్యంగా ఉండాలి అంటున్నానంటేనే నేను ఆరోగ్యం పట్ల నేను అపోహనో భ్రమనో పడుతున్నా. నేను వాస్తవానికి కొన్ని కొన్ని ఏండ్లు అట్లా మెయింటైన్ చేసి మెయింటైన్ చేసి నాకు చిరాకు వచ్చి అవి వదిలేసిన. జిమ్ చేసేది, మంచి శరీరాకృతిని సంపాదించిన నేను జిమ్ చేసేది ఆరోగ్యంగా ఉండాలని, రన్నింగ్ చేసేది ఆరోగ్యంగా ఉండాలని, yoga చేసిన ఆరోగ్యంగా ఉండాలని, dhyanam చేసిన ఆరోగ్యంగా ఉండాలని.
ఉమ్, ఉమ్,
కానీ నాకు అర్థమైంది ఏంటిదంటే ఆరోగ్యంగా ఉండాలనుకుంటూ నువ్వు చేసే క్రమంలో నీ నాకు నేనుగానే నమ్ముతున్నాను నేను అనారోగ్యంగా ఉన్నానని. ఏ అనారోగ్యంగా లేని నేను నన్ను నేనే డిజైన్ చేసుకుంటున్నాను, నేను అనారోగ్యంగా ఉన్నాను కాబట్టి నేను ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నా. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నా ఆరోగ్యం ఎక్కడో లేదురా బాబు, నా ఆలోచన లోపలనే ఉన్నది అని నాకు అర్థమైంది.
ఉమ్.
నా భావనను మారిస్తే నా ఆరోగ్యం యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది.
అనుకోవద్దు అని ఆరోగ్యం కావాలి కావాలి అని అనుకోవద్దు.
అంటే మనసులో
అంటే అది
ఆరోగ్యంగా లేను.
అనుకోవడమా? లేకపోతే బయటికి అనడమా?
బయటికి అనడమైనా మనసులో అనుకోవడమైనా రెండు ఒకటే.
మనసు అదే ఒకటే.
అనుకోవద్దు ఇక బయటకన్నా ఒకటే.
మనసులో ఇప్పుడు మనసులో అనుకునేది మనసులో అనుకోవడం ఏ కేంద్రంలో అనుకుంటున్నావో బయటికి అనడం కూడా అదే కేంద్రం నుంచి అంటున్నావు.
ఉమ్,
ఒక ఆలోచన పుట్టడానికి కారణమైన ఒక ఆలోచన ఏ కేంద్రంలో అయితే పుడుతుందో ఆ ఆలోచన ఆ ఆలోచనను బయటికి అనడం కూడా అదే కేంద్రం నుంచి అంటాం.
హ్మ్.
అక్కడున్న మూలం ఒకటే.
సడెన్‌గా అనారోగ్యం వచ్చినప్పుడు మరేమనుకోవాలి?
అప్పుడు అనుకో సడన్గా అనారోగ్యం వచ్చిందని నీ శరీరానికి మనసుకు ఒక ఒక అస్వస్థత వచ్చిందని నీకు గ్రహింపుకు వచ్చిందనుకో, అప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఆరోగ్యం మీద దృష్టి పెట్టు.
వస్తది. ఆ! వచ్చినప్పుడు
ఇప్పుడు
అది వచ్చినప్పుడు
వచ్చినప్పుడు,
వచ్చినప్పుడు ఆరోగ్యం మీద దృష్టి పెట్టు.
హ్మ్.
రానప్పుడు పెడితే
ఆ!
రానప్పుడు మనం ఆరోగ్యం మీద దృష్టి పెడుతున్నామంటే మనమే అంగీకరిస్తున్నాం నాకు అనారోగ్యంగా ఉన్నదని. అప్పుడు ఏమైందంటే యద్భావం తద్భావతి పనిచేసి అది అది అనుకోని అనుకోని నిజంగానే ఏదో ఒకటి వస్తుంది.
అయిపోతుంది,
హ్మ్.
ఉమ్.
సృష్టించుకుంటారు.
హ్మ్.
ఇబ్బంది అవుతుంది.
మనమంతా సృష్టికర్తలం కదా, ఎవరి జీవితాలకు వాళ్ళు సృష్టికర్తలు కదా.
హ్మ్. అదే ఒకవేళ వచ్చినప్పుడు మాత్రమే అప్పుడు ఆ ఆరోగ్యం కోసము ఆలోచించాలి.
నిజంగా మనకు ఒక శరీరానికి ఒక అస్వస్థత ఏర్పడింది అనుకో, ఆ ఏర్పడ్డప్పుడు అప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించాలి.
నేను ఎట్లా ఆరోగ్యంగా ఉంచాలి?
హ్మ్.
అంతసేపు ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన పని లేదు. మనం ఏ పని అయితే చేస్తున్నామో మనం చేసే పని మనకు తృప్తినిచ్చేది అయి ఉండాలి, మనకి ఇష్టమైనది అయి ఉండాలి.
హ్మ్.
ఆటోమేటిక్గా మన పనిలో ప్రస్తుతంలో ఉండు ప్రస్తుతంలో వండుకుంటూ మన ప్రయాణం సాగించాలి. అటు గతంలో ఉండద్దు, ఇటు భవిష్యత్తులో ఉండద్దు.
వర్తమానం.
ప్రస్తుతంలో ఉండి మన జీ మన జీవిత జర్నీ జరగాలి. ప్రజెంట్లో ఉంటూ జరగాలి మన జీవితం అనే ప్రయాణం.
హ్మ్.
కానీ మనము వందకి ninety nine point nine percent
point మొత్తం వర్తమానం ఉండలేము.
అయితే గతంలో ఉంటాం, లేదంటే వర్తమానంలో ఉంటాం.
సరే, ఇప్పుడు ఇక్కడ సత్సంగం జరుగుతుంది కదా, ఈ ప్రజెంట్ లో ఉండకుండా బయటకు మనసుకి ఎవరికన్నా పోయిందా?
ఇప్పుడు మంచి మాట మాస్టరు. ఇప్పుడు ఈ విషయాలు, ఇప్పుడు ఈ లోతైన విషయాల గురించి మనం చర్చించుకున్నప్పుడు ఎవరికైనా ఎవరికైనా ఎవరి మనసునైనా సంఘర్షణకు గురి చేసే ఆలోచనలు వచ్చినాయా?
రాలేదు.
వచ్చినాయా? రాలేదు. మిమ్మల్ని ఇబ్బందికరమైన ఇబ్బంది ఇబ్బంది పెట్టే ఆలోచనలు మనుషులు మీకు గుర్తుకొచ్చిందా? గుర్తుకు రాలేదు.
రాలేదు.
ఇప్పుడు ఈ లోతైన విషయాలు మనం ఈ గాఢంగా మనం మాట్లాడుకున్నప్పుడు, ఆ భావాల్లో మనం లీనమైపోయినప్పుడు ఆరోగ్యం గురించి మనకు స్పృహలోకి వచ్చిందా?
రాలే.
రాదు.
ఎందుకు? మన స్థితి మొత్తం, మన ఆలోచన మొత్తం దాని మీద లగ్నం చేసినాం కాబట్టి
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థ ఆటోమేటిక్గా అది బాగానే ఉంటుంది.
హ్మ్.
బాగున్న దాన్ని మన ఆలోచనలతోని మన భావాలతోని మనం మనం మనమే డిస్టర్బ్ చేసుకుంటున్నాం.
హ్మ్.
అది సహజ సిద్ధంగా అది బాగానే ఉంటుంది.
హ్మ్.
మరి మనిషికి ధ్యానం ఎప్పుడు అవసరం అంటే?
మనిషికి ధ్యానం ఎప్పుడు అవసరం పడుతుంది అంటే అతను అవసరము అని అనుకున్నప్పుడు అవసరం పడుతుంది. ఆ మనిషి నాకు ధ్యానము అవసరము అని ఆ మనిషి ఫీల్ అయినప్పుడు అవసరం పడుతుంది.
మన ఆరోగ్యపరంగా కానీ అది మానసిక పరంగా కానీ ఏ అవసరం
ఎట్లయినా కూడా నాకు ధ్యానం అవసరము అని చెప్పి ఆ మనిషి అనుకున్నప్పుడు అవసరం పడుతుంది.
ఇప్పుడు నేను ఇల్లు కట్టాలని అనుకున్నా, నాకు డబ్బు అవసరం పడుతుంది, డబ్బుకు వెతకాలి నేను. అట్లనే నాకు ధ్యానం కావాలని అంట అనుకుంటాం, అప్పుడు ధ్యానం చేస్తాం అంతే. ధ్యానం లేదా ఉన్న ధ్యానంలో ఉన్నాం ఊకే మనం, అది ధ్యానం అని తెలియదు.
ఉన్నాం. తెలియదు.
తెలియదు.
ప్రతి మనిషి ధ్యానంలో ఏకాగ్రతనే ఉంటే స్థితిని పొందడు.
ఉమ్.
ఉమ్.
ప్రతి మనిషి చదువుకుంటాడు, గవర్నమెంట్ జాబ్ తక్కువ కొడతారు అని మిగతా బతకరా?
ఎవరైనా బతుకుతారు.
వాడి తెలివి ఎక్కువ ఉంటే గవర్నమెంట్ వాడి కంటే ప్రైవేట్ వాడు కూడా ఎక్కువ బతుకుతాడు. అంటే ఇప్పుడు ధ్యానంలో ప్రతి మనం ధ్యాన స్థితి తప్పింది అంటే అడ్డం పడతాం ఎక్కడైనా. ధ్యాన స్థితి అంటే ఏకాగ్రతతోటి ఏ పని అయితే చేస్తామో ఆ ఏకాగ్రత లోపించింది అంటే ప్రతిదీ సమస్యనే ఇక
అవును.
అవును.
కదా.
Concentration important.
అయితే ఇప్పుడు లేరా అందరూ ధ్యానం చేయకుంటే ఏకాగ్రతతో బతుకుతాడు లేరా? అంటే వాళ్ళు ధ్యానంలో ఉన్నారు, అది ధ్యానం అని తెలియదు.
ధ్యానంలో ఉంటారు కానీ తెలియదు వాళ్ళకు, తెలియదు.
అంతే, అక్కడ ఏం లేదు. ఇక్కడ పూజలు, వ్రతాలు, నాము నోములు, జపాలు, ఎక్కడికి పోయినా కూడా ఏంటంటే ఎక్కడికి పోయినా నిన్ను నువ్వే తెలుసుకో. అందుకే గురువులు ఏమంటారు అంటే మనసు అర్పితం చేయమంటారు. ఇంకా తన్ దన్ మన్,
మనసు తందన్ మనం
ఈ మూడు అర్పితం చేసిందంటే నిన్ను నువ్వు పట్టుకున్నట్టే కదా.
బుద్ధి చిత్తం మనసు అహంకారం.
అట్లా అంటే ఏదైనా కూడా ఇక్కడ మనకు ఇప్పుడు మాస్టర్ చెప్పినట్టుగా మన భావాలే మన రోగాలు. మరి రోగాలు రాకుండా ఏమైనా ఉంటే ఆ శరీరానికి అది సహజమే కదా. ఇప్పుడు లో ఉంటుంది.
మంచి ఉంటే చెడు ఉంటాయి. మనకు మన ఆలోచనలలో తేడా అంటే ఆరోగ్య స్థితి కూడా.
అయితే మంచి చెడు మళ్ళీ ఒక్క కాడు ఉండదంటారు. మళ్ళా మంచి చెడు పోతుందంటే ఒక స్థితి పొందిన తర్వాత ఏది లేదంటారు. ఇప్పుడు ఇంతకుముందు మన టాపిక్ వచ్చింది అది.
అవును. అవును.
అవును,
సమతా స్థితి.
అయితే ఇప్పుడు మాస్టర్ చెప్పిన దాంట్లో మళ్ళీ ఇంకొక పాయింట్ చెప్పాలనిపించింది నాకు. ఏకాగ్రత. ఏకాగ్రత కూడా మన మనసుని ఒక గందరగోళపరిచే విషయమే ఏకాగ్రత కూడా. ఒక మనిషికి ఒక పని మీద విపరీతమైన ఆసక్తి ఉన్నదనుకోండి, ఆ పని చేయడం అతనికి చాలా ఇష్టం, ఆ పని అంటే మైమర్చిపోతాడు ఇక ఆ పని చేయడం. ఉదాహరణకు దైవారాధన అనుకుందాం. దైవాన్ని ఆరాధించేటప్పుడు నన్ను నేను మర్చిపోయి తన్మయత్వం చెందే ఒక స్వభావం నాకున్నప్పుడు ఏకాగ్రత అవసరం లేదు.
అందులో తన్మాత్రం ఏకాగ్రత ఉన్నట్టే కదా.
ఏకాగ్రత అంటే ఏంటిదంటే పదే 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 ఇది చెయ్యాలని చెప్పి గుర్తుపెట్టుకొని చేసేది ఏకాగ్రత. లయమైపోవడం వేరు, తన్మయత్వం చెందడం అంటే లయమైపోవడం.
అదే నేను అయిపోవడం.
ఆ లయమైపోవడంలో ఏకాగ్రత ఉండదు.
ఆహా, ఈ వ్యక్తి ఇప్పుడు లయమైపోవడంలో ఏకాగ్రత ఉండదంటే దీనికి
ఇప్పుడు ఏకాగ్రత ఏంటిది? పదే పదే నేను ఈ ఈ విషయం మీద నా దృష్టి కేంద్రీకరించాలి, పదే పదే ఈ విషయం మీద ఈ విషయాన్ని నేను చేయాలని చెప్పేసి గుర్తుంచుకొని చేసేదాన్ని ఏకాగ్రత.
ఓ ఓకే,
కానీ మనకు నచ్చిన పనిని, అత్యంత ఇష్టమైన పనిని చేయడంలో ఏకాగ్రత అవసరం లేదు.
అంటే అందులో ఏకాగ్రత లేదంటవా?
ఏకాగ్రత ప్రత్యేకంగా ఏముండదు, ఏకాగ్రత దాంట్లో ప్రత్యేకంగా ఏముండదు.
ఉంటేనే ఏర్పడ్డది అంటే ఏర్పరచుకునేది అంటావా?
ఇప్పుడు ఆ ఏర్పరచుకునే ఏకాగ్రత అనేది ప్రత్యేకంగా ఏముండదు.
నేను ఏకాగ్రత
ఇప్పుడు ఏ ఇప్పుడు సపోజ్
రాత్రిపూట కొంచెం స్లోగా
నేను కొత్త వ్యక్తికి dhyanam నేర్పుతున్నా, బాబు నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టు అన్నప్పుడు అతను ఏం చేస్తాడంటే కళ్ళు మూసుకుంటాడు బలవంతంగా, అవును మాస్టర్ చెప్పిండు శ్వాస మీద ధ్యాస పెట్టాలి కదా అని చెప్పి, మళ్ళీ ఆయన ఆలోచన స్లిప్ అవుతుంది, మళ్ళీ వస్తాడు శ్వాస మీద ధ్యాస పెడతా అంటాడు. ఇది ఒక బలవంతంగా జరిగే ప్రక్రియ. అదే నువ్వు కూర్చున్న క్షణం కళ్ళు మూస్తే నువ్వు లయమైపోతావు, విశ్వానికి కనెక్ట్ అయినప్పుడు నీకు ఏకాగ్రత ఎందుకు?
నువ్వు కూర్చుంటే ఈ విశ్వంలో ప్రతి వస్తువుతోని ప్రతి పదార్థంతో నీ విశ్వం మొత్తం నువ్వు వ్యాపించున్నావు అన్న భావనలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ప్రత్యేకంగా ఏకాగ్రత ఉంచుకోవాల్సిన అవసరం లేదు,
అంటే అనుభూతి చెందినప్పుడు ఏకాగ్రత అవసరం లేదంట.
అవసరం లేదు.
అనుభూతి చెందనప్పుడు ఏకాగ్రత అవసరం అంటే
అయి ఉండొచ్చు. నువ్వు చిన్న పిల్లగాడు ఉన్నాడు, ఒక ఆట వస్తువు ఇచ్చినావు. చిన్న పిల్లగాడికి ఆట వస్తువు ఇచ్చినప్పుడు వాడు ఏకాగ్ర ఏకాగ్రతతో ఆడుకుంటాడా, లేకపోతే మంచి ఇష్టంతో ఉత్సాహంతో ఆడుకుంటాడా?
ఉత్సాహంతో ఇష్టంతో.
దాంట్లో ఏకాగ్రత ఉందా?
లేదు.
వాడిని వాడు మరి మైమర్చిపోయి ఆడుకుంటాడు. దాంట్లో ఏకాగ్రత ఉందా? ఏకాగ్రత ఎప్పుడు వస్తుంది అంటే వాడు ఆడుకునే క్రమంలో నానా చిన్ను అన్నప్పుడు ఇటు చూస్తాడు. మనం పిలిచే శబ్దం మీద మళ్ళీ అటు దృష్టి కనెక్ట్ కనెక్ట్ అవుతాడు.
తన్మయత్వం పొందినప్పుడు ఏకాగ్రతను అవసరం లేదు.
తన్మాత్రం పొంది ఆడుకుంటా అంటాడు.
ఒక ఒళ్ళు మర్చిపోయే స్థితి లోపల తనను తాను మర్చిపోయి మర్చిపోయే స్థితిలో ఉండి ఆ వస్తుతోని
మమేకమై.
మమేకమై చేస్తూ ఉంటాడు, లయమవుతాడు. అప్పుడు ఏకాగ్రత అవసరం లేదు
ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఏకాగ్రత పెట్టు. ఇక మనం అలా లయమైనప్పుడు ఏకాగ్రత లేదు.
లేదు. ఏకాగ్రత కూడా ఒక ఆలోచనే. నేను ఏకాగ్రతగా ఉండాలి అనుకోవడం,
ఆరోగ్యంగా ఉండాలనుకున్నది ఎట్లనో ఏకాగ్రత
అనుకోవడం
ఏదైతే అనుకుంటామో అది ఒక ఆలోచన అన్నది.
అన్నట్టు. ఏది వద్దు ఇక మన ఆ స్థితిలోనే స్థితి అని కూడా అనుకోవద్దు. అదే అంట మమేకం అయిపోయినా వద్దు.
అంతే. అంటే ఇవి బాగా డెప్త్కు పోయినప్పుడు అర్థమవుతూ ఉంటుంది.
సమత
ఇప్పుడు ఈ లేయర్లో మాట్లాడుకుంటే కొద్దిగా అర్థమై అర్థం కానట్టు, అసలు ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నిద్ర వచ్చినట్టు కనబడుతుంది ముఖాలన్నీ.
అవు.
లేదు, లేదు, నిద్ర లేదు.
కొంచెం కంప్లీట్ చేస్తే బాగుంటుంది.
అన్న కూడా కళ్ళు మూతలు పడతాను.
నిజమే, టైం అవుతుంది, ఆవలింతలు వస్తా దీన్ని ముచ్చటే.
వస్తున్నాయి. సో ఇక్కడ నుంచి మనం ఈ టాపిక్ కట్ చేద్దాం, ముగిద్దాం. అందరికీ నమస్కారం.
నమస్కారం.
జోపెట్టినట్టు అవుతుంది.
ఇంతసేపు ఇంతసేపు ఓపికతోని విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆ.
ఓకే.